Hello future teachers, welcome to Sai B Ed Learning Hub channel. మనకు చాలామంది B Ed third semester lesson plans ఎలా రాయాలంటూ కామెంట్ చేశారు ఫ్యూచర్ టీచర్స్. సో ఈ వీడియోలో మనం B Ed third semester lesson plan records ఎలా రాయాలో తెలుసుకుందాం. అయితే మీరు టీచర్ అవ్వాలనుకుంటున్నారా? వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా మనకు ఇండెక్స్ చూసుకున్నట్లయితే టోటల్గా లెసన్ ప్లాన్స్ అన్నీ లైన్గా రాయాలి. ఇక్కడ సీరియల్ నెంబర్ వన్, అలాగే lesson plan one, lesson plan two, lesson plan three ఇలా టోటల్గా రాయాలి. తర్వాత మనకు క్లాస్ సోషల్ సైన్స్ అని ఉంది కదా, ఇక్కడ మనం సోషల్ సైన్స్ రాస్తున్నాం కాబట్టి సోషల్ సైన్స్ గురించి రాద్దాము. Lesson plan one, name of the trainee name అంటే ఇక్కడ మీ నేమ్ రాయాలి. అలాగే మీ రోల్ నంబర్, మీ హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో అది రాయాలి ఫ్యూచర్ టీచర్స్. అలాగే సబ్జెక్ట్, మీరు సోషల్ సైన్స్ కాబట్టి సోషల్ సైన్స్ రాయండి. అలాగే మనకు ఇవన్నీ కామన్గా ఉంటాయి, సబ్జెక్ట్ ఒకటే చేంజ్ అవుతుంది ఫ్యూచర్ టీచర్స్. అలాగే క్లాస్ సెవెంత్ ఇలా టోటల్గా యూనిట్ ఏ యూనిట్, టైం ఎంత ఉంది మనకు, అలాగే పీరియడ్ ఏ పీరియడ్ తీసుకున్నాం, టాపిక్ ఏంటి, అలాగే నేమ్ ఆఫ్ the school అని ఉంది కదా, మీరు ఇక్కడ బ్లాక్ టీచింగ్ ఏ స్కూల్లో అయితే చేశారో అలాగే ఏ స్కూల్లో మీరు లెసన్ ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నారో ఆ స్కూల్ నేమ్ రాయండి. అలాగే సబ్జెక్ట్ టాపిక్ గురించి రాయండి. అర్థమైందా ఫ్యూచర్ టీచర్స్? ఇక నెక్స్ట్ అకాడమిక్ స్టాండర్డ్స్ గురించి తెలుసుకుందాం. అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి ప్రతి లెసన్ ప్లాన్లో రాయాలి ఫ్యూచర్ టీచర్స్. ముందుగా conceptual understanding, reading the text given, understanding the and information skills and reflection and contemporary skills, mapping skills, ఇలా అప్రిషియేషన్ అండ్ సెన్సిటివిటీ, ఈ ఫైవ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. ఈ ఈ సిక్స్ కూడా మీరు ప్రతి లెసన్ ప్లాన్లో రాయాల్సి ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. మీకు అర్థమైందా? అలాగే మనకి ఇక్కడ student understand the concept of culture, culture గురించి స్టూడెంట్ ఏ విధంగా అర్థం చేసుకున్నాడని దీని గురించి రాయాల్సి ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ముందుగా idea and central values of culture, teaching components, teacher activity, బీబీడబ్ల్యూలో టోటల్గా ఉంటుంది. ఇంట్రడక్షన్ గురించి బ్రీఫ్గా రాయాల్సి ఉంటుంది. Good morning children, good morning teacher, what is the name of our country, ఇలా సింపుల్గా ఉంటుంది future teachers. And next point out the teachers and asked they them. Teachers A questions అయితే అడిగారో ఆ క్వశ్చన్స్ అన్ని పాయింట్అవుట్ చేసి అడగాల్సి ఉంటుంది. ముందుగా స్టూడెంట్స్తో మనం పేరా చదివించడం కానీ, అలాగే మనము write the lesson plans in the lesson important బుక్లో ఉన్నటువంటివి, అలాగే different describe the different words, important words, difficult words గురించి రాసుకోవడం. అలాగే ఇక్కడ మనకు బాక్స్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఈ బాక్స్లో టోటల్గా మనము అండర్స్టాండింగ్, డిస్క్రైబింగ్ గురించి ఎగ్జాంపుల్స్, అలాగే రికగ్నైజేషన్ ఎలా చేయాలి, ఇలా టోటల్గా ఉంటుంది. ఈ టేబుల్లో మీరు లెసన్ ప్లాన్లో మీ బ్లాక్ టీచింగ్లో ఏవైతే అబ్జర్వ్ చేశారో వాటన్నిటి గురించి సింపుల్గా షార్ట్గా రాయాల్సి ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. అండ్ నెక్స్ట్ ఇంకా finally key points, key points ఏమైనా అవన్నీ రాయాల్సి ఉంటుంది. Unity is diversity is one of the major feature of Indian culture. Unity అనేది ఒక major feature of Indian culture అని రాయాలి. అండ్ ఇక్కడ diversification of India feels that They are all Indians. ఇక్కడ భారతదేశంలో వివిధ రకాల యూనివర్స్ రిలీజియన్స్ ఉన్నా అవన్నీ ఒకటే అని గుర్తిస్తాయని రాస్తున్నాం. అండ్ ఎవాల్యుయేషన్ క్వశ్చన్స్ అనేవి మన లెసన్ ప్లాన్కి రిలేటెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ ఎవాల్యుయేషన్ క్వశ్చన్స్ తర్వాత ఫిల్ ఇన్ the blanks రాయాలి. ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో ఏంటంటే పిల్లల్లో క్యూరియాసిటీ ఇంప్రూవ్ అయ్యి వాళ్ళు క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి మనం ఇక్కడ two fill in the blanks రాస్తున్నాము. And finally homework. ఈ హోంవర్క్ అనేది ఏంటంటే టాపిక్ మొత్తం సమ్మరైజ్ చేసి స్టూడెంట్స్ ఈజీగా అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. ఇక్కడైతే మనం సింపుల్గా టూ క్వశ్చన్స్ రాస్తాం. Which god was worship by Harappan, which god was worshipped by Aryans అని. సో ఫ్యూచర్ టీచర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను చెప్పేది ఏంటంటే ఈ లెసన్ ప్లాన్ రాసేటప్పుడు చాలా నీట్గా రికార్డ్ మెయింటైన్ చేయాలి. And finally success is the best revenge. మీరు టీచర్ అవ్వాలన్న కలతో ఈ బీఎడ్ కోర్స్లో జాయిన్ అయ్యి చదువుకుంటున్నారు. So all the best future teachers. ఈ వీడియో నచ్చినట్లయితే.